పొరపాటున అడిగానే నిన్ను అన్నాడా? ఏమంటాడు చదవండి అక్కడ. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. ఇది మన పాఠం. భయపడవద్దు. చూడండి, అభయం ఇస్తున్నాడు. నీవు వెళ్ళు, నీవు చెప్పినట్టే చెయ్యి, అయితే నాకు మొదట ఒక చిన్న అప్పము. ఎంత అప్పం అండి? ఒక అప్పం అనలా, ఆ భాష చూడండి ఏమన్నాడు? చిన్న అప్పము అన్నాడు. చిన్న అప్పం అంటే, అప్పం అంటే మన భాష అర్థం కాదుగా, రొట్టె అనుకోండి పోని మీకు అర్థమయ్యే భాషలో చిన్న రొట్టె అంటున్నాడు. అండి, ఆకలైన మనిషికి ఒక చిన్న రొట్టె సరిపోద్దా? మీరు చెప్పాలి, సరిపోద్దండి? మరి ఇదేమిటిది? ఆయన ఎందుకు అడుగుతున్నాడు? ఒక చిన్న రొట్టె తెమ్మని ఎందుకు అడుగుతున్నాడు? దైవజనులు G. JHON గారు, దైవోపదేశాల రేడియో ప్రసంగికులు G. JHON గారు మాట్లాడుతూ అన్నారు, ఒక సేవకుణ్ణి ఇంటికి పిలిచారంట టిఫిన్కి. ఆ ఇంటావిడ, సేవకుడు అంటే గౌరవం కదా, ప్రేమ కదా, డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లో చపాతీలు ఒక దొంతర పెట్టిందంట. దొంతర అంటే అర్థమవుతుందా? పేర్చింది ఒక కట్ట. అంటే సహోదరులకు భయం ఏంటంటే, 2-3 పెడితే అయ్యగారు ఏమనుకుంటాడు, 4-5 పెడితే ఏమనుకుంటాడో, అయ్యగారికి సమృద్ధిగా పెట్టాలని చపాతీలో ఒక దొంతర పేర్చి పెట్టింది. అయ్యగారిని టిఫిన్కి పిలిచింది. అయ్యగారిని రండి లోపలికి, మీ కొరకు టిఫిన్ అరేంజ్ చేసాం, చేయండి. వచ్చాడు, టేబుల్ మీద చూశాడు. ఏమా అన్నాడు. ఏం గడగడలాడతా, అయ్యయ్యో ఏం జరిగింది, ఏం జరిగింది? అయ్యగారు అయ్యగారు అంది. ఏమనుకున్నావు నువ్వు నన్ను? మనిషిని అనుకున్నావా ఏమనుకున్నావు? ఏంది ఇన్ని చపాతీలు పెట్టావు, అందులో ఒకటి తీయి అన్నాడంట. ఎన్నో తెలుసాయి, 30 చపాతీలు అంట. 30 చపాతీలు పెడితే ఈ సేవకుడు ఏమంటున్నాడండి? మనిషిని అనుకున్నావు ఏమనుకున్నావు, అందులో ఒకటి తీయి అన్నాడంట. అంటే ఎన్ని తింటాడు? ఇప్పుడు 29 తింటాడు. అంటే మర్యాద కోసం అన్నాడు, కానీ నా లెక్కలో అది కూడా తింటాడు. నేను ఈ మాట ప్రసంగం చేస్తుంటే ఒక వ్యక్తి అన్నాడు, ఆయన ఎవరో తింటమేందండి, మనూరులో కూడా ఉన్నాడు అంత తినేవాడు అన్నాడు. అన్ని చపాతీలు. పేరు అడగబాకండి, కంగారు అయిపోయా నేను.
ఇప్పటికే తింటాడంట ఆయన. మరి ఏమి తిండో నాకేం అర్థం కాదు. సర్లేండి, అది కూడా దేవుడిచ్చిన వరం, జీర్ణకోశం, మనం ఏం చేద్దాం. అయితే ఏలియా అంటున్నాడు, మొదట ఒక చిన్న అప్పమును చేసి నా దగ్గరికి తెమ్మన్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడగాలి, ఆకలి తీర్చుకోవడానికి అడిగినట్ట, లేక దాని ద్వారా ఎదుటి వారి ఆకలి తీర్చాలని ఆయన అడిగినట్ట? ఏమండి, అది ఆయన ఆకలిని తీర్చదు. కానీ ఆమె అలాగున ఇస్తే దేవుడు ఈయన ద్వారా ఎంత ఇస్తాడో శాంపిల్ చేస్తున్నాడు, చెప్తున్నాడు. ఇది ప్రయోగం ఇది. అందుకే భాష చూడండి, మొదట అన్నాడు, ఫస్ట్ నాకు అన్నాడు, చిన్న అప్పము అన్నాడు. ఈ భాష మనం గమనించాలి. ఇక్కడే దేవుని పిల్లలమైన మనం గమనించాలి. మన ఆశీర్వాదానికి, మన అభివృద్ధికి సూత్రము ఎక్కడే ఉన్నది అంటే ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, మొదటనే మాటలోనే ఉంది. దేవుని పిల్లలమైన మనం మన కుటుంబాలు ఆశీర్వాదాలు పొందాలి అంటే మొదట మనం చేయాల్సింది. ఇప్పుడు చూడండి, ఆమె ఎదురు మాట్లాడకుండా ఏం చేసింది? అప్పం చేసుకురావడానికి వెళ్ళింది. కానీ అయ్యగారు ఏమన్నాడండి? చదువుతారా? 13వ వచనం పూర్తిగా చదవండి. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసి కొనుము. ఇదేమిటి భాష? ఇదే ఆఖరు చస్తాం మేమిద్దరం, అందుకే పొలలేరడానికి వచ్చానంది. కానీ అయ్యగారు అంటున్నాడు, నేను చెప్పినట్టు నీవు మొదట చిన్న అప్పమును నాకు ఇస్తే తరువాత నీవు నీ బిడ్డ అప్పములు చేసుకొని తినవచ్చు. అంటే నాకిస్తే చూడు నీకెంత ఇస్తానో. ఏమండి, అక్కడ ఉందండి మర్మం.